నామినేషన్స్ అయిపోయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటిదాకా జరిగిన live updates అండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా స్వీట్ అండ్ షార్ట్గా నేను కంప్లీట్ చేస్తాను. tanuja అయితే ఏడుస్తూనే ఉంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళందరిది తనే తప్పు, నేనే అందరినీ అడుగుతానని అంటున్నారు, అసలు నేనేం అడిగానని చెప్పేసి tanuja tanuja అప్పుడు tanuja రీతు దగ్గర కూర్చొని మాట్లాడుతుంది. ఏంటంటే ఇమాన్యుల్ నామినేట్ చేస్తాడు కదా tanujaకి, అప్పుడు tanuja చెప్తుంది కదా, ఆ బొమ్మల టాస్క్లో నువ్వు ఓకే అంటేనే నేను రాముకి నేను పంపించాను, కానీ నువ్వు టెనెంట్స్లోనే ఉంటానని చెప్పి నువ్వు అన్నావు అని చెప్పేసి అంటే ఇమాన్యుల్ కాదు నేను అనలేదని చెప్తాడు. దానికి tanuja పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, నువ్వు అక్కడి నుంచున్నావు, నువ్వు ఇక్కడి నుంచున్నావు, నేను ఎలా ఉన్నాను, దానికి హెల్ప్ చేస్తాను, నేను ఇమాన్యుల్కి అంత హెల్ప్ చేసిన దాన్ని నేను ఎందుకు తనది ఓకే అనకుండా నేను రాముని పంపిస్తాను అని చెప్పేసి అంటే అప్పుడు రీతు కూడా అంటుంది అవును అది అని చెప్పేసి నువ్వు అడిగావు, తను ఓకే అంటేనే నువ్వు అంటే తను ఓకే అని తల ఊపుతాడు, చెయ్యితో ఇలా అంటాడు కూడా అని, నేను ఇక్కడే ఉంటాను మీతోనే ఉంటాను అని చెప్పేసి అని అంటాడు. ఎందుకంటే రాము ఇక్కడ కూర్చొని చాలా పని చేస్తున్నాడు, చాలా అలసిపోయినట్టున్నాడు, అందుకని అక్కడ పంపిస్తే కొంచెం రిలాక్స్డ్గా ఉంటారని చెప్పేసి అని అంటే ఇమాన్యుల్ ఓకే అని అంటాడు. దాని గురించి చాలా బాధపడుతూ ఉంది tanuja అయితే, ఏడుస్తూనే ఉంది. ఎందుకంటే tanuja ఏంటంటే ఒకటేంటంటే ఇప్పుడు మాధురి గారు రమ్య గారు తన గురించి మాట్లాడారు. తర్వాత మాధురి గారు అన్ని మాటలు అన్నప్పుడు అంటే రెండు చేతులతో కలిపితే చప్పట్లు అవుతుందని చెప్పేసి రమ్య ఏది మాట్లాడుతుందో దాన్ని ఓకే అని మాధురి గారు అన్నప్పుడు మెయిన్ ఒకటి ఏంటంటే తను తనకు అర్థమైపోయింది, నేను ఒక ప్లేస్లో ఉన్నాను ఫస్ట్ ప్లేస్లో, అటువంటిప్పుడు మళ్ళీ వీళ్ళతో గొడవ ఎందుకు, నా ఉన్న ప్లేస్ని తగ్గించుకుంటానేమో అన్న ఉద్దేశంతో మాధురి గారితో ఏమీ అనలేదు. అదే తనకైన మైనస్ పాయింట్. అదే విషయాన్ని మాధురికి మాధురి గారికి నామినేట్ చేసి ఈ విషయం చెప్పుంటే చాలా బాగుండేది. తను ప్లే చేసిన స్ట్రాటజీ ఏంటంటే మెయిన్ అంటే ఎవరితోనైనా రైవలరీ పెట్టుకోకుండా ఎవరైతే రైవలరీ పెట్టుకుందామని చాలా ఏంటి ఎక్కువగా గట్టిగా మాట్లాడే వాళ్ళతో ఏంటంటే ఫ్రెండ్షిప్ చేయడం మొదలుపెట్టి తనకి ఎగ్నెస్ట్గా ఎవరిని కాకుండా చేసుకున్నారు. అదే తనకైన మైనస్. అలా కాకుండా ఆ విధంగా ఉంటే బాగుండేది. అది తను చేసుకున్నదే తప్పంతా అని మిగతా వాళ్ళు ఎవరూ చేయలేదు. తర్వాత ఇంకొక విషయం ఏమంటుందంటే మాధురి గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతుందంటే నేను అదే ఇమాన్యుల్ది మన కెప్టెన్సీ టాస్క్ అవుతుంది కదా, అయినప్పుడు లాస్ట్లోని తనకి అది దొరికితే ఒరే నాకు వదిలేరా హ్యాట్ అని చెప్పేసి అని అడుగుతుంది, నాకు కెప్టెన్సీ ఇచ్చని చెప్పేసి. అలా అడగడం ఎంత తప్పు కదా tanuja అంటే నేను అలా అడిగితే తప్పేమిటానంటే మాధురి దానికి సపోర్ట్ చేస్తూ అవును డబ్బులు నీవు ఉన్నవి, డబ్బులు తనకిచ్చి తనకు అటెండెంట్ చేసావు, తర్వాత లాస్ట్లో ఏమనుకుంటారంటే ఆ హ్యాట్ ఎవరికి దొరికితే అప్పుడు వాళ్ళలో ఒకళ్ళు తప్పుకుని ఇంకొకరిని చేస్తారు అని చెప్పేసి అనుకుంటారు. అప్పుడు ఇమాన్యుల్ తప్పించి tanuja అయిపోదామని చెప్పేసి అనుకుంటుంది. అది ఎంత తప్పు, నువ్వు డబ్బులు ఎందుకు ఇచ్చావు తను కం కంటెండర్ అవ్వడానికి? కంటెండర్ అవ్వడం ఎందుకు, కెప్టెన్ అవ్వడానికే కదా. మరి అటువంటి కెప్టెనే అవ్వలేనప్పుడు కంటెండర్ కోసం డబ్బులు ఇచ్చేం ప్రయోజనం?
నువ్వు డబ్బులు ఇచ్చేందుకు కెప్టెన్సీ టాస్క్లో కంటెండర్ అవ్వడానికి. నేను డబ్బులు ఇచ్చాను కదా, నువ్వు హ్యాట్ వదిలేసాయి నన్ను చేశానంటే దానికి అర్థం ఏంటి? నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా ఒకటే కదా. అంత దాకా ఆడి లాస్ట్ దాకా కష్టపడి లాస్ట్లో నీకు హ్యాట్ ఇచ్చేసి తను కామ్గా కూర్చోవాలంటే అది ఎంతవరకు న్యాయము? మాధురి గారు కూడా దీనికి సపోర్ట్ చేస్తారు. అవును నువ్వు డబ్బులు ఇచ్చావు అని చెప్పేసి అడగడంలో తప్పు లేదని చెప్పేసి, అడగడంలో తప్పులేదు, అడగడంలో చాలా తప్పు ఉంది. అసలు ఎప్పుడైనా సరేను అడగడం చాలా తప్పు. ఇదే విషయాన్ని మాధురి గారు దానికి సపోర్ట్ చేస్తారు. అదే విషయాన్ని tanuja ఏంటంటే కళ్యాణ్తో మాట్లాడుతుంది. కళ్యాణ్తో మాట్లాడుతుంటే కళ్యాణ్ అంటాడు, లేదు అది అసలు నువ్వు ఇది కాదు tanuja అని చెప్పేసి అంటాడు. నువ్వు ఇది కాదు, నువ్వు ఎటువంటి దానివంటే ఇప్పుడు నువ్వు పదివేల రూపాయలు కొట్టేసావు, కొట్టేసిన తర్వాత ఆ డబ్బుల గురించి ఎంతమంది వెనకబడినా నువ్వు ఇవ్వలేదు, నువ్వు దాని మీదే నిలబడ్డావు, లేదు నేను ఇవ్వనని చెప్పేసి లాస్ట్లో నువ్వు ఎక్కువ అమౌంట్ తీసుకున్నావు, దేనికి లొంగలేదు, నీ ఆట నువ్వు ఆడుతున్నావు, అది నువ్వు. అంతేగాని నిజంగా ఆ రోజు నువ్వు కంటెండర్షిప్ ఇమాన్యుల్ దగ్గరికి వెళ్ళి నువ్వు కెప్టెన్సీ గురించి నువ్వు ఓడిపోరానంటే నాకని ఇదేంటి ఇలాగ అడుగుతుందని చెప్తే నేనే అన్నాను అది ఆ మాట. లేదా తప్పు, అది ఎలా అవుతారు? కంటెండర్కి డబ్బులు ఇచ్చాను అని అంటే కంటెండర్షిప్కి డబ్బులు ఇచ్చానంటే ఏంటి? కెప్టెన్ అవ్వడానికి, టాస్క్ ఆడడానికి ఇచ్చావు. టాస్క్ అంతా ఆడేసి మళ్ళీ నువ్వు డబ్బులు ఇచ్చావు నీకు ఇచ్చేయమనంటే ఎలా అవుతుంది? అది తప్పు అని చెప్పేసి కళ్యాణ్ కరెక్ట్గానే చెప్తాడు. తర్వాత కళ్యాణ్, tanuja నువ్వు ఇలా ఇది కాదు అసలు, నీ ఆట నువ్వు వాడు, ఎవరిని ఏది అడగకు, నీ ప్రకారం నువ్వు ఆట ఆడుకుంటే బాగుంటుందని చెప్పేసి కళ్యాణ్ కరెక్ట్గా మాట్లాడతాడు. తర్వాత కళ్యాణ్ అదే మాట్లాడుతాడు, నువ్వు ఇది కాదు అని చెప్పేసి కరెక్ట్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తర్వాత tanuja కళ్యాణ్ అడుగుతుంది ఏంటంటే, ఇప్పుడు నా వలన నీకేమన్నా ప్రాబ్లం ఉందా అంటే లేదు అని అంటాడు. నా వల్ల నీ నీ ఆట ఏదన్నా పాడైపోతుందా? లేదు పాడవట్లేదు అని అంటాడు కళ్యాణ్. తర్వాత నువ్వు అందరితో ఎలా ఉంటావో హౌస్లో అలాగే నాతో కూడా ఉండు, హౌస్లో అందరితో నువ్వు ఎలా ఉంటావో అలాగే ఉండు అంతే. ఒకవేళ నీకు నాతో మాట్లాడడం ఇష్టం లేదు అంటే మాట్లాడద్దు, నాతో ఏదైనా సపోర్ట్ కావాలా వద్దు అని అనుకున్నప్పుడు అడగకు నాకు. అంటే నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో అలాగే ఉండు. ఎందుకంటే అందరూ ఏమంటున్నారు, మనీష్ వచ్చి వేశాడు కదా, ఏంటంటే ముద్దు ముద్దుగా మాట్లాడుతూ మందార పువ్వుని చెవిలో పెడుతుందని, అది తనూజకి చాలా బాగా హర్ట్ అవుతుంది అనమాట ఆ విషయంలో. అందుకని చెప్పేసి అతను మనీష్ అడగడం ఇంకొక వేలో అన్నాడు, అంటే తన మాటలతోని మిమ్మల్ని అందరినీ ఇది చేసేస్తున్నది అని చెప్పేసి తన ఉద్దేశం మనీష్కి. తనూజకి ఏంటంటే ముద్ద ఏంటి ముద్ద మందారం అయితే సీరియల్లో చేసింది కదా, దాన్ని కూడా తీసుకుని వచ్చాడని చెప్పేసి tanuja బాధపడుతుంది. బాధపడుతుంటే కళ్యాణ్ అన్నాడు, నాకు ఎటువంటి ప్రాబ్లము లేదు, నాకు మా నా నాకు నీ వలన నా ఆట ఎటువంటిది డిస్టర్బెన్స్ అవ్వట్లేదు, నేను మాట్లాడాలనుకుంటున్నాను కనుక నేను మాట్లాడుతున్నాను అని చెప్పేసి కళ్యాణ్ అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాత ఇమాన్యుల్ ఏమంటాడంటే, ఇమాన్యుల్ గురించి ముందు రాము గురించి చెప్తాను. రాము ఏంటంటే గౌరవ్ని నామినేట్ చేస్తాడు. గౌరవ్ని నామినేట్ చేసేసరికి గౌరవ్ చాలా హర్ట్ అయిపోతాడు. ఎందుకంటే రాముని చాలా ఫ్రెండ్గా భావిస్తున్నాడు తను. అటువంటిది రాము వచ్చి నన్ను నామినేట్ చేశాడా, ఏదన్నా ఒకవేళ చెప్పాలి అనుకుంటే నాకు వచ్చి పర్సనల్గా చెప్పొచ్చు కదా, అది నామినేట్ చేస్తే నాకు చెప్పాలా అని చెప్పేసి రాముతో మాట్లాడడం మానేస్తాడు. చాలా బాగా హర్ట్ అవుతాడు. అప్పుడు రాము ఏమనుకుంటే తను గౌరవ్ ఎంత హర్ట్ అవుతాడు అనుకోలేదు, తను చాలా ఎక్కువగా హర్ట్ అయ్యాడు, ఏమో ఈసారి నేను వెళ్ళిపోతాను ఏంటని చెప్పి రాము అంటూ బాధపడుతుంటారు. అందరూ వచ్చి అందరూ అంటారు, రాము ఏంటో నువ్వు అలా బాధపడతావు, లేదు అలాగా ఫ్రెండ్ అయినా సరేను నామినేట్ చేస్తారు, అదేం తప్పు లేదు అని చెప్పేసి అందరూ అంటారన్నమాట. రాము అయితే చాలా ఫీల్ అయిపోతూ ఉంటుంటాడు, చాలా లోన్గా ఫీల్ అవుతాడు. ఎందుకంటే తనకిప్పుడు భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత రాము గౌరవ్ నిఖిల్తోనే బాగా కొంచెం అటాచ్డ్ అయ్యాడు, కొంచెం మాట్లాడడం అది. ఇప్పుడు గౌరవ్ కూడా మాట్లాడకుండా ఉండేసరికి రాము ఏంటంటే చాలా ఫీల్ అవుతున్నాడు. గౌరవ్ కూడా చాలా హర్ట్ అయిపోయాడు ఈ విషయంలో. రాము అనుకోలేదు అంతలా ఫీల్ అవుతాడు అని చెప్పేసి. అది మాట సంగతి. తర్వాత ఏమవుతుందంటే ఇమాన్యుల్ ఏమంటాడంటే tanuja ఒకవేళ విన్ అయిపోయినా నేను నమ్మను అని అంటాడు. ఏంటంటే తను ఆయిషాకి ఆయిషాకి ట్యాగ్ ఇస్తారు కదా, ఆ ట్యాగ్ ఇచ్చిన ట్యాగ్ ఇచ్చిన ట్యాగ్ ఎటువంటిది ఇస్తారంటే ట్యాగు అది గుర్తు రావట్లేదు, అదే డిజర్వ్ అన్డిజర్వ్తో ఆయిషాకి ట్యాగ్ ఇవ్వాలంటే ఫస్ట్ tanuja ఇమాన్యుల్తో ఏమందంట, అన్డిజర్వ్ ట్యాగ్ ఇస్తానని చెప్పి అన్నదట. ఒక్కసారి చేంజ్ చేసి డిజర్వ్ అని ఇచ్చేసింది. డిజర్వ్ అని ఇచ్చేసింది. అటువంటప్పుడు నేను తను ఎలా నమ్ముతాను అని చెప్పి ఆ విషయాన్ని హర్ట్ అయ్యాడు. అసలు ఆ పాయింట్ మీద తను నామినేట్ చేద్దాం అనుకున్నాడు. కానీ ఆ పాయింట్ కాకుండా ఎన్నెన్నో పాయింట్లు పట్టుకొచ్చాడు. నేను బెడ్ టాస్క్లో నేను చేయలేదా, తర్వాత బొమ్మల టాస్క్లో నువ్వు నన్ను మోసం చేస్తావని ఒక విషయం, బొమ్మల టాస్క్లో నేను మోసం చేశానన్నప్పుడు ఇక్కడ అన్డిజర్వ్ ఇచ్చినందుకు అంత ఫీల్ అయిపోయాడు. అప్పుడు ఆ టైంలోనే తను నామినేట్ చేసి చెప్పాలి కదా, ఎందుకంటే అప్పుడులో వీళ్ళ రిలేషన్ కూడా ఎక్కువ లేదు కదా, జస్ట్ స్టార్టింగ్లోనే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ అనుకుంటా అలా అయింది. సెకండ్ వీక్ అయినప్పుడు ఇంత ర్యాపో కూడా లేదు. అటువంటిప్పుడు ఆ టైంలోనే నువ్వు నామినేట్ చేసేయచ్చు కదా, ఆ టైంలో నువ్వు ఎందుకు చెప్పలేదు, ఎవరో విషయంలోనే నువ్వు ఎంత ఫీల్ అయిపోతున్నావు నువ్వు, అటువంటిప్పుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఎందుకు చెప్పలేదు ఆ విషయాన్ని. అది ఈ విషయంలో రీతు కూడా తప్పని అంటుంది. ఎందుకంటే ఆ రోజు ఇమాన్యుల్ ఓకే అన్నాడు అని చెప్పేసి tanuja కూడా పూర్తిగా సిచ్యువేషన్ తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇది మాట. తర్వాత ఇంకొకటి ఏంటంటే తనూజాలోనే బెడ్ టాస్క్లో చెప్పడం తప్పు, తను హెల్ప్ చేశాడు. తర్వాత ఇంకొకటి నీళ్ళ టాస్క్లో tanuja ఒక పాయింట్ తీసుకొస్తుంది. ఏమంటుందంటే ఇప్పుడు tanuja ఇక్కడ ఉంది, సంజన గారు ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉంటే భరణి గారు ఇమాన్యుల్ ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఏమనుకున్నారంట, నువ్వు దీంట్లో పోయికు నేను నీ దాంట్లో పోయిను అని చెప్పేసి అనుకున్నారట. అనుకోని అప్పుడు వాళ్ళు ఇంకొక దగ్గరికి వెళ్ళి శ్రీగారి దాంట్లో పోసారు. అది సంగతి. ఆ విధంగా ఆలోచిస్తే tanuja పాయింట్ కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే తను మమ్మీ దాంట్లో నువ్వు పోయకు, నేను tanuja దాంట్లో పోయినని వీళ్ళిద్దరూ అనుకున్నారట. మరి వీళ్ళిద్దరూ అనుకున్నప్పుడు tanuja పాయింట్ కరెక్టే కదా, హెల్ప్ ఏం చేయలేదు. మా మమ్మీ దాంట్లో పోయకపోతే నేను పోయినాను అన్నాడు, ఒకవేళ పోస్తే నేను పోస్తాను అంటున్నాడు. ఆ ఈ పాయింట్ చూసి tanujaది కరెక్టేనా నాకు అనిపించింది. నిజమే కదా మరి. ఇమాన్యుల్ ఏమంటాడు, వాటర్ టాస్క్లో నేను హెల్ప్ చేశానంటాడు. tanuja ఈ వర్షన్ చెప్పినప్పుడు ఓకే tanuja చెప్పింది కరెక్టే కదా మరి, ఎందుకంటే భరణి గారు తర్వాత ఇమాన్యుల్ ఈ విధంగా అగ్రిమెంట్ చేసుకున్నారు, నువ్వు నా దాంట్లో మమ్మీ దాంట్లో పోయకు, నేను tanuja దాంట్లో పోయినని. అటువంటి హెల్ప్ చేయలేదు కదా, అందుకే తన నాన్న ఒక్కళ్ళే హెల్ప్ చేశారని చెప్పాను. అది కరెక్టే కదా ఆ విషయంలో. మరి ఇమాన్యుల్ హెల్ప్ చేయలేదు అన్న విషయం తప్పు, కరెక్టే. బెడ్ టాస్క్లో tanuja అన్నది తప్పు, ఎందుకంటే బెడ్ టాస్క్లో ఇమాన్యుల్ కూడా వచ్చి ఎవరు సంజన గారిని పడేస్తున్నప్పుడు తనేమీ అనలేకపోయాడు. తర్వాత ఎవరిని tanuja అయితే టచ్ కూడా చేయలేదు. మరి ఆ టైంలో హెల్ప్ చేశాడు కదా ఆ విషయంలోనే. అందుకే ఇమాన్యుల్ ఏమంటాడు, ఎంత హెల్ప్ చేసినా చేయలేదని అంటాడు. ఇంకా నేను ఎప్పుడు సపోర్ట్ చేయను tanujaకి అని చెప్పేసి ఇమాన్యుల్ కూర్చున్నాడు అనమాట భీష్మించుకుని. అదే ఇంకా దివ్య గారి ప్రాబ్లం ఏంటంటే, భరణి గారు హౌస్లోకి వచ్చినప్పుడు చూసారు కదా మీరు ప్రొమో కూడాని, వెళ్ళి ఇలా హక్ చేసుకుంటుంది, పరిగెట్టుకొని వెళ్ళి హక్ చేసుకుంటుంది. కానీ భరణి గారు ఇలాగే ఉంటారు, కానీ తను కొంచెం ఇలా తట్టడం కానీ ఏమీ చేయరు. అతను ఫీల్ అయ్యి ఉంటారు. ఎందుకంటే అసలు భరణి గారు దివ్య గారు వచ్చినప్పుడు భరణి ఫస్ట్ ప్లేస్లో లేరు, ఫస్ట్ ప్లేస్లో పెట్టింది. తర్వాత మీది నాది ఆలోచనలు ఒకటి అన్నది. భరణి గారు ఫస్ట్ ప్లేస్లో పెట్టింది అన్నప్పుడే భరణి గారు అయిపోయింది. తర్వాత నా నన్ను ఎవరెవరైతే నామినేట్ చేస్తారో వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతున్నారని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నప్పుడు దివ్య పక్కనే ఉండి చెప్పాలి కదా, లేదు నా అన్న అది కాదు, వాళ్ళకు సపరేట్ రీజన్స్తో అవుతున్నారు, నీ రీజన్స్తోనైతే అవ్వలేదు, నేను చూసి వచ్చాను బయట రెండు వారాలని చెప్తే ఏమైంది, అక్కడ మోసం చేసినట్టే కదా. అందుకనే భరణి గారు ఫీల్ అయ్యి ఉంటారు, తిను నిజాన్ని నా దగ్గర దాచిపెట్టింది, తప్పుగా నన్ను రాంగ్ వేలో తీసుకెళ్ళింది అని చెప్పేసి భరణి గారు ఫీల్ అయ్యి ఉంటారు. అందుకనే దివ్యతో మాట్లాడటం లేదేమో. ఆ విషయాన్ని బాధపడుతూ మాధురి గారు భుజం మీద తన తల వేసుకుని చెప్తుంది, చూడు అన్న నాతో మాట్లాడటం లేదు భరణి అన్న అని చెప్పేసి. ఆహా అవునా అని చెప్పేసి అన్నారు. tanujaతో మాట్లాడి ఏమన్నారంటే బాగా ఆడుతున్నావు అని చెప్పేసి కొంచెం మెచ్చుకున్నట్టుగా అన్నారట. కానీ దూరాన్ని మాత్రం మెయింటైన్ చేస్తున్నారట. అది ఇదండి సింపుల్గా నేను చెప్పాను. ఈ live updates అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Okay, bye bye. Hype button కూడా క్లిక్ చేయండి. బాయ్.